ఏడు శనివారాలు గుడి చుట్టూ ఏడు ప్రదక్షిణలు. నమ్మి భక్తితో వస్తే ఎంతటి కష్టమైనా తీరుతుంది. ఏడు శనివారాలు వెంకన్న స్వామి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీర్చే వాడపల్లి వెంకన్న స్వామి. అసలేంటి వాడపల్లి, దీని యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం రండి. శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి చేరుకుంటాడు. దీనితో ద్వాపరయుగం పూర్తయి కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగంలోని ప్రజలు దైవ చింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ ఉంటారు. దీనితో భూమండలంపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విషయం గురించి మునులు తీవ్రంగా భయపడతారు. నారదుని ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలను శ్రీ మహావిష్ణువుకు తెలియజేస్తారు. ప్రజలను చెడు మార్గం వైపుగా వెళ్లకుండా రక్షించవలసిందిగా వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలిసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటానని చెప్తాడు. దీనివల్ల ప్రజలలో భక్తిభావం పెరుగుతుందని శ్రీ మహావిష్ణువు అభయమిస్తాడు. వాడపల్లిలో స్వయంభూగా వెలుస్తానని వారికి తెలియజేస్తాడు. దీనితో మునులు సంతోషంగా అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తర్వాత వాడపల్లి వద్ద ఉన్న గౌతమి నదిలో ఒక చందనం పెట్టి తీరం వైపుగా వస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే దానిని గుర్తించి తీసుకురావడానికి కొంతమంది నదిలోకి వెళ్తే ఆ పెట్టి అక్కడ కనిపించదు. చివరికి వాడపల్లి గ్రామంలో ఓ ఉద్ద బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టెలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని, శుచిగా వెళితే కనిపిస్తాడని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళ్తారు. ఓ పక్షి నీడలో ఉన్న పెట్టె అక్కడ కనిపిస్తూ ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెను ఒడ్డుకు చేరుస్తారు. దానిని తెరిచి చూడగా అందులో శంఖ, చక్ర, గదతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం గురించి చెప్తాడు. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను, ఖట్ అంటే పోగొట్టేవాడు అనే నామకరణం చేసి గోదావరి తీరాన విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు. అలా ఇక్కడ కొలువైన స్వామికి వెంకటేశ్వరునిగా పేరు వచ్చింది. స్థానికులు ఆ ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమంలో ఆ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుబూతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించింది.
అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడెక్కడికో కొట్టుకుపోతూ ఉంటాయి. దీనితో ఆ ఓడలు సురక్షితంగా ఒడ్డుకు తీసుకొస్తే ఆ నదిలో మునిగిపోయిన దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటాడు. తుఫాను తగ్గిపోయిన తర్వాత ఓడలన్నీ భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు vadapalli లో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించాడని స్థానిక శాసనాలు చెప్తున్నాయి. vadapalli లో శ్రీ venkateswaraswamy నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకునే తిరుమలేశుణ్ణి దర్శించిన అనుభూతి కలుగుతుంది. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో vadapalli ఒకటి. ప్రతి ఏడాది చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థం కళ్యాణ మహోత్సవం వైభవంగా జరుగుతుంది. వాటిలో భాగంగా జరిగే రథోత్సవం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు చూడడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు తరలి వస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి శనివారం ఇక్కడ భక్తులు విపరీతంగా వచ్చి ఏడు ప్రదక్షిణలు చేస్తారు. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నారు కదా.
జయత్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమశ్వసద్వినిర్గమత్క్రమస్ఫురత్కరాళఫాలహవ్యవాడ్ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగతుంగ మంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ.